ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
సమయము మనకి ఎప్పుడు ఏమి అనేది మనకే తెలుసు. ఎవరెవరు స్థితిగతులకు అనుగుణంగా, వారి వారి పరిస్థితులకు అనుగుణంగా రోజువారి జీవన విధానంలో మనం ఎలా ఉన్నాం అనేది మనకే తెలియపడతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఇది ఒకరు ఇప్పుడు నాకున్నట్టే మీకుండదు, మీకున్నట్టే నాకుండదు.
అవునవునైనా.
ఎందుకంటే అది వారి వారికే ఆ జీవన విధానము తెలుసు. అంటే మనం నిద్రలేస్తే ఏం చేయగలుగుతాము, ఎప్పుడు మనకు ఖాళీ సమయము, ఎప్పుడు పని ఉంటుంది,
అవును. అవును.
ఎప్పుడైతే మనము ఈ ఎడబాటు లేక మొత్తం ఈ సహకారంతోనే ఉన్నామా లేదు, ఏ సమయం ఎక్కడైతే ఎడబాటు వస్తుంది,
అవును. అవునైనా.
ఆ సమయాలన్నీ కూడా ఎవరికి వారికే తెలుసు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు పూర్తిగా జాగ్రత్త అవస్థలోకి వచ్చేసిన తర్వాత, నిద్రలేసేసిన తర్వాత దీన్ని కొంచెం కఠినంగా ఉంటుంది దీన్ని పట్టుకోవాలంటే,
అవునైనా. అవునవునైనా.
అంటే ఈ మనసును పట్టుకోవడానికి.
అవునైనా.
అంటే ఇప్పుడు అది దానికి అలవాటు చేసేస్తున్నాం కాబట్టి అది ఎంతవరకైనా ఇలాగే పరిగెడుతుంది.
అవునైనా.
దానికి ఇప్పుడు ఎంతో ఇప్పుడు సమయము ఖాళీ సమయాలు ఎన్నో వస్తూనే ఉంటాయి.
అవునైనా.
ఇప్పుడు మనం ఏం కంటిన్యూగా పని చేసే ఇది ఉండదు. ఖాళీ సమయము కలగతానే ఉంటుంది.
అవునైనా.
ఖాళీగానే 10 నిమిషాలు కూర్చుంటాం,
అవునైనా.
పేపర్ చదువుతాం, టీలు తాగుతూ ఉంటాం, ఏదో కాలక్షేపం చేస్తాం, టీవీ ఏదో ఒకటి మనము ఖాళీ సమయాలు వస్తూనే ఉంటాయి.
అవును. అవునైనా.
పని అన్నది కంటిన్యూగా అంటే శారీరకంగా పనులు చేసేది ఎడబాట్లు వస్తూనే ఉంటాయి.
అవును. అవునవునైనా.
అది శారీరకంగా పని ఎడబాటు వచ్చినప్పుడు మనం మానసికంగా తీసుకుని వచ్చి ఆ మనసు నిలపాలంటే
అవునైనా.
ఇప్పుడు ఈ రకంగా బయట ఇప్పుడు అలవాటు చేసేస్తున్నాం.
అవునవునైనా.
అది తీసుకొని రావాలంటే ఆడ ఇబ్బంది.
అవునైనా.
దానికి ఎంతో సాధన చేస్తే అది కూడా కుదురుతుంది.
అవునవును.
కుదరకుండా ఏది లే, ఏదైనా కుదురుతుంది తర్వాత.
అవును. అవును.
ఎందుకంటే ఆ జాగ్రత్తలో కూడా సుషుప్తి ఒకటి ఉండదు కదా.
అవునైనా.
జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో స్వప్న, జాగ్రత్తలో సుషుప్త అవస్థ ఉంది.
అవునైనా.
కాబట్టి ఆ జాగ్రత్తలో కూడా సుషుప్తి పట్టుకోవాలంటే సాధన చేయాలి.
అవునైనా.
కాబట్టి మనము అది ఎవరికి వారికే తెలియపడుతుంది
అవునైనా.
ఇది మాత్రం.
అవునైనా.
ఇప్పుడు అందుకే ఇప్పుడు రాత్రి సమయము ఒక అప్పుడు శారీరకంగా టోటల్గా తగ్గిపోతుంది.
అవునవును.
ఇప్పుడు మానసికంగా మనసును ఉపయోగించుకునే ఇది అప్పుడు కలుగుతుంది.
అవునైనా.
ఇప్పుడు దానికి ఆ శరీరానికి అప్పుడు ఏం పని ఉంటుంది? నిద్ర,
అవునైనా.
విశ్రాంతి తీసుకోవాలి. కాబట్టి ఆ నిద్ర అనేది అది మనము అప్పుడు ఉపయోగించుకోవాలన్నా ఇక్కడ పగులేమంటే ఈ బంధింపబడిపోయింది ఈ బంధాలన్నీ ఆ మనసుకు అడ్డుపడినట్టుగా రాత్రి సమయంలో ఏం చేస్తుంది, ఆ శరీరము సహకరించదు, అది నిద్రలోకి వెళ్ళిపోవాలి, విశ్రాంతి తగిలి
అవునైనా. అవునైనా.
ఆడ మత్తు వచ్చేస్తుంది.
అవునైనా.
అంటే ఇప్పుడు టోటల్ గా ఇక్కడ మత్తు ఉండకూడదు, ఇక్కడ బంధింపబడకూడదు,
అవును. అవును.
జాగ్రత్తలోనే ఉండాలా.
అవునైనా.
జాగ్రత్తలో ఉండి అది పట్టుకోవాలి. అది ఆ వ్యవస్థను పట్టుకోగలిగి ఆ మనసును పట్టుకోగలిగి ఆ ఒక్క సమయంలో దానికి అది లభ్యం అవుతుంది.
అవును. అవునైనా.
అది ఆ ఏకాంతంలో ఉండి అప్పుడు తాను ప్రయాణం చేయగలుగుతాడు.
అవునైనా.
ఇటు మనసు ఇటు బయట పోదు,
అవునైనా.
ఇట నిద్రలేక మత్తులేక పోనీదు, పూర్తిగా జాగ్రత్తలోనే ఉంటాడు.
అవును.
జాగ్రత్తలో ఉండి తాను పూర్తిగా సుషుప్త అవస్థలోకి వెళ్ళిపోయే స్థితిలోకి వచ్చేస్తాడు.
అవునైనా. అవునైనా.
అంటే సుషుప్తిలో జాగ్రత్త, సుషుప్తిలో స్వప్నం, సుషుప్తిలో సుషుప్తి.
అవునైనా.
అంటే మొదట్లో ఏకాంతంలోకి తీసుకుని వచ్చేస్తాడు ఈ మూడింటిని. ఈ మూడింటిని ఏకం చేసుకొని తాను ప్రయాణం మొదలు పెడతాడు.
అవునైనా.
ఆ ప్రయాణం మొదలు పెట్టాలంటే తాను జాగ్రత్తలోనే ఉండాలి. మొదలు పెట్టిన తర్వాత తాను ఇక్కడ ఆ అన్ని అంతర్ధానం జరిగి అన్ని కూడా ఏకమయ్యి తాను పూర్తిగా నేను వేరు దేహం వేరు అన్నట్టుగా మారిపోతాడు.
అవునైనా. అవునైనా. అవునైనా.
అది సుషుప్తిలో సుషుప్తావస్థలోకి తాను వెళ్ళగలిగినప్పుడు
అవునైనా.
ఇక్కడ శ్వాస ఉందా, తారకం ఉందా, లేదు మనసు ఉందా, ఏమీ అన్ని ఒకటి ఏకమైపోయింది.
అవునైనా.
ఆ స్థితిలోకి వెళ్ళిపోతాడు తాను.
అవునైనా.
అంటే మన ప్రయాణములో ఇంత ఉంది, ఇంత దాగి ఉంది.
అవును. అవునైనా.
తన దైవ స్వరూపాన్ని పట్టుకోవాలంటే
అవునైనా.
దైవ స్వరూపం ఎక్కడ దూరంగా లేదు, మనలోనే ఉంది. మనమే
అవునైనా.
మనలోనే మనిషి రూపం ఉండదు, మనలోనే రాక్షస రూపం ఉండదు, మనలోనే దైవ రూపం ఉండదు.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు మనలోనే మనుషులు ఉండారు, మనుషులు గుణాలు అన్నీ ఉన్నాయి, రాక్షస గుణాలు ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు ఇవన్నీ టోటల్గా వీళ్ళనే మొత్తం కౌరవులు పాండవులు అనేది
ఆ! అవును.
వీళ్ళందరూ ఇప్పుడు ఇదంతా జరిగి శుద్ధి పడితే అసలైనటువంటి దైవ రూపం దాలుస్తాం.
అవునైనా.
అందుకు అక్కడ మనకు ఒక దైవాన్ని అక్కడే పెట్టినాడు, ఒక పాండవుల్ని ఆడబెట్టినాడు, కౌరవుల్ని ఆడనే పెట్టినాడు, అందరూ కూడా అక్కడే ఉండేది.
అవునైనా. అవునైనా.
ఆ మాదిరే ఇప్పుడు మనలోనే ఈ దశలు ఉంటాయి.
అవునైనా.
అందుకే మనము ఈ మనసుని స్థూలంగా చేస్తేనే అది స్థిరానికి వస్తుంది, స్థిరానికి రాగలుగుతుంది, ఈ సాకార రూపాన్నంతా కూడా తీసుకురాగలుగుతుంది, తన దీనిలోకి తన స్వాధీనం చేసుకోగలుగుతుంది.
అవును. అవును.
అందుకు బయట మనం సాకారంగా చేయాల్సినటివి ఇంతకాలం భక్తి మార్గంగా భక్తి దీనిలో నడుచుకున్నట్టుగా ఇప్పుడు జ్ఞాన మార్గంలో ప్రవేశించిన తర్వాత ఇప్పుడు ఆ గురు మార్గంలో
అవునైనా. అవు అవునైనా.
స్థూలంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా చేసుకోగలిగినామంటే ఇక్కడ సిద్ధపడతాము.
అవునైనా.
ఆ మనసు ఒక దీనికి రాగలుగుతుంది. ఇప్పుడు పలు రకాలుగా తయారైపోయింది, పలు రకాలుగా పరిగెత్తా ఉంది.
అవునైనా. అవునైనా.
దాన్ని ఒకటి చేసేదానికే స్థూలములో సాకారంలో
అవునైనా.
ఈ కార్యక్రమాలు పెట్టాల్సిన అవసరమే లేదు అసలు,
అవునైనా.
మనకేం అవసరం లే. ఇది ఈ మనసుని పలు విధాలుగా మలిచేస్తున్నాం మనం, పలు రకాలుగా పంపించేస్తున్నాం,
అవును. అవునైనా.
లెక్కలేనితనంగా పంపించేస్తున్నాం. అంటే ఇన్ని ఒక్కటి కూడా నమ్మకం లేకుండా పంపించేస్తున్నాం.
అవునవును.
అంటే దైవ స్వరూపాలని, దేవతా స్వరూపాలని
అవును.
దాన్ని ఇప్పుడు ఒక్క తాటి మీదకి తీసుకుని వచ్చేదానికి ఇప్పుడు అవన్నీ
అవును.
అంటే అవన్నీ కాకుండా ఒకదాన్ని పట్టుకునేదానికి.
అవును.
అందుకు ఇప్పుడు అక్కడ ఆ గురు శుశ్రూషలు అనేది, ఇప్పుడు గురుదేవులకి పూజ అనేది, గురుదేవులకి అంటే మనం అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ
అవును. అవును.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ చేయగలిగితేనే అది ఒకదానికి వస్తుంది,
కాదు. అవును. అవునైనా.
సాకారంగా కూడా ఒకదానికి వచ్చేస్తుంది.
అవునైనా.
ఒక్కదానికి తెప్పించడానికే ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉండేది. ఒక్కదానికి రాగలడానికే.
అవును. అవునైనా.
తాను ద్వంద్వంలో ఉన్నాడు ఇప్పుడు,
అవునైనా.
తాను పూర్తిగా ద్వంద్వంలో ఉన్నాడు కాబట్టి
అవునైనా.
అద్వైతుడు అది పూర్తిగా దీన్ని లేక రావాలి. అందుకే ద్వంద్వాతీతం కలగాల.
అవును. అవునైనా.
అందుకు ఇప్పుడు ఆడ ఏకంగా జరగడానికే ఇప్పుడు మనము ఈ సాకార రూపంగా చేయాల్సినటువంటి చేస్తేనే అప్పుడు దీనికి స్థిరపడతాడు, లోపల పనికి చేయగలుగుతాడు, బయట కన్ను తెరిచినా కూడా ఏకంగానే ఉంటాయి.
అవునైనా.
అప్పుడు
అవునైనా.
చెలించదు మనసు. చెలింపకుండా చేయడానికి ఇప్పుడు ఇవన్నీ ఒకదాని మీదకి వచ్చేస్తే మళ్ళీ చెలింపదు.
అవును. అవునైనా.
మళ్ళీ అది చూడాలి, ఇది చూడాలి, ఆడికి పోవాలి, ఇక్కడ పోవాలి, అక్కడ పోవాలి అనేది మళ్ళీ కలగదా మనసుకి.
అవునైనా.
ఉండేది ఒకటే కదా, మళ్ళీ ఇంకో దానికి ఎందుకు పోతుంది అది?
అవును. అవును. అప్పుడు ఆ దృఢ నిశ్చయానికి.
నిలిచిపో. ఆ నిలవడానికే ఇప్పుడు ఇవన్నీ. ఇప్పుడు బయట నిలుస్తా ఉంది, లోపల నిలబడుతుంది, ఇప్పుడు ఏకం కాగలుగుతుంది.
అవును. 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 అవును.
అట్లా జరిగినప్పుడే ఇప్పుడు ఇవన్నీ పట్టుకోగలుగుతాం. లేకుంటే ఈ మనసు అన్నది పరిగెత్తానే ఉంటుంది.
అవును. అవును. అవును.
అదేనైనా ఇంక దీనిపైన మీరు ఏదైనా చెప్పాల్సి ఉంటుంది.
ఆ! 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 అదే ఇప్పుడు అదే ఇందాక అదే మనకింతకుముందు అది తెలియబడలేదు నాయన. అది మామూలుగా ఈ ఇప్పుడు ఆ ధ్యానం అనేది మనం ఏకాంతం అనేది ఎక్కడో పోయేసి మనం బయట అడవుల్లోకి పోయేసో లేదంటే పక్కన పోయి ఆ ఏకాంతంగా కూర్చుంటేనే మనం ఆ ఏకాంతంలో ఈ ధ్యానం అనేది చేస్తేనే మనకు ఉపయోగంగా ఉంటుంది అనుకొని అందరికి తెలిసిండేది. ఇప్పుడు ఆ ఏకాంతం అనేది అది ఏర్పాటు ఎక్కడే కాదు, మనలోనే ఉంది. అది మనమే ఇది ఇప్పుడు మనమే చేసుకోవాలా. అది అది బయటే కాదు, మనలో ఉండాలి. దాన్ని మనలోనే ఆ ఏకాంత స్థలం అనేది ఏర్పరచుకోవాలా, ఆ నిశ్చయానికి రావాలా, ఏకానికి రావాలా అనేది ఇప్పుడు ఇందాక మీ ద్వారా బాగా అర్థమైంది నాకు ఈ విషయం.
అవును. ఇప్పుడు కూడా మనము
అవును.
ఆ నిధి ధ్యాస పెడితేనే ఇప్పుడు సత్సంగంలో కూడా 4 గంటల టైం నుంచి ఇప్పుడు దాకా మనము సంపూర్ణ ఏకాంతంలోనే ఉన్నామైనా.
అవును అవును అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు బయట ఎక్కడన్నా పోయినామా? లేదా, ఇంట్లోనే ఉన్నాము.
అవునాయన.
ఇప్పుడు ఈ పని చేస్తాము.
అవునాయన.
ఈ పని మనం అందరము వింటున్నాము, సత్సంగం జరుపుతున్నాము, పూర్తిగా దాని మీదనే ధ్యాస పెట్టినాం, విషయం పైన.
అవునాయన. అవునాయన.
విషయం పైన ధ్యాస పెట్టి టోటల్ గా ఈ సమయాన్ని మనం వినియోగిస్తున్నాం.
అవునాయన.
ఇప్పుడు మన కంటి ముందర జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, తిరుగులాడుతూనే ఉండారు, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అన్ని కూడా జరుగుతున్నాయి.
అవునాయన.
మనం ఉండే పనిలో మనం ఉన్నాం.
అవునాయన.
మనము దీని మీద ధ్యాస పెట్టినాం.
అవునవును.
శ్రవణము, మననము, నిధి ధ్యాస అన్నప్పుడు దీని మీద ఉన్నాం మనం.
అవునాయన.
కాబట్టి ఇప్పుడు ఇది ఎలా ఉపయోగిస్తున్నాము? ఏకాంతంగా ఉంటేనే కదా.
అవునాయన.
కాబట్టి సాధన పైన మనం ఏం చేస్తున్నాము? ఒక పని చేయాలి, ఒక పని చేయాలి అన్నప్పుడు ఇప్పుడు దీనికి అదే కదా సరిపోతా ఉంది.
అవునాయన.
ఇప్పుడు విషయం పైన ధ్యాస పెట్టినాము, అప్పుడు తారకం మీద ధ్యాసం పెడతాము.
అవునవునవును. అవునవును.
ఇదే ఏకాంత సమయము.
అవునాయన.
ఇక్కడ విషయం పైన మనము ధ్యాస పెట్టి ఇప్పుడు విచారణ చేస్తున్నాం.
అవునాయన.
ఇప్పుడు అదే పైన శ్వాస, తారకము, మనసును ఏకం చేసి అప్పుడు పని ధ్యాస పెడతాం.
అవునాయన.
కాబట్టి ఇప్పుడు మనమే కదా కల్పించుకున్నాము, ఇప్పుడు ఉపయోగించుకుంటున్నాము ఏకాంత సమయాన్ని.
అవునాయన.
కాబట్టి ఇప్పుడు సపరేట్గా ఎక్కడుంది అంటే మనమే ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్నాం.
ఇక్కడ అవునాయన.
ఉదాహరణకి మనం చెప్పింది.
ఇది తెలియలేదు కదా నాయన. ఇది ఇప్పుడు ఈ 4 గంటల సమయం అనేది మనము ధ్యానం చేసుకోకుండా, మనము నాయన గారు ఇచ్చిన తారకాన్ని మనం ధ్యానం చేసుకోకుండా ఈ ప్రాతకాలంలో ఇక్కడ ఈ సత్సంగంలో పాల్గొన్నామే, మనం కోల్పోతుండాము అనేది అనుమానంగా ఉన్నింది నాయన ముందు. ఇప్పుడు మనం ఇది కూడా ఈ సాధనలో ఒక భాగమే అనేది ఇప్పుడు సత్సంగాల మూలంగా మనకి 2.5 సంవత్సరంలో మనకు పూర్తిగా తెలియబడింది నాయన.
అవునండి, అవునండి.
అంతకుముందు తెలియబడలా. ఇది ఏదో కాలము, ఇది ఒక సత్సంగం అనేది ఇదేదో దానివల్ల మనం చేసే ఆ ధ్యానం అనేది కొరవ తగ్గుతుంది. నాయన గారు ఇచ్చిన తారకాన్ని మనం సాధన చేసుకోలేము, ఉదయాన్నే పోతాను అనే ఒక బాధ అనేది తొలి తొట్టతల్లి ఉండింది నాయన. తర్వాత సత్సంగం వింటా వింటా ఉండగా మనకు బోధపడింది నాయన ఈ విషయం.
అదేనాయన, ఇప్పుడు మనం అక్కడ మనకు మన ముందుండే వాళ్ళు ఏం నేర్పించేసినారంటే, ఏకాంతం అంటే బయటికి వెళ్ళిపోవాలా, ఇల్లు వదిలిపెట్టేయాలా,
అవును. అవును.
ఏమన్నా దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాలా, అడవుల్లోకి వెళ్ళిపోవాలా, ఎడార్లోకి వెళ్ళిపోవాలా, కొండల్లోకి వెళ్ళిపోవాలా అన్నట్టుగా మనకు చూపించేసినారు.
ఆ! అవునవును. అవునవును.
మనము అదంతా పోలేం కదా, చేయలేం కదా, మనకు సంసారం కదా, మనము ఈ మాదిరి ఉంది కదా అని మనం ఇటు వెనకబడిపోయి,
అవునాయన.
ఇప్పుడు మనమే ఒక ప్రశ్న, మనలోనే ఒక ప్రశ్న ఉత్పన్నమైతే, నేను గృహస్థుణ్ణి, నాకు ఇవన్నీ బాధ్యతలు ఉన్నాయి, ఇది ధర్మాన్ని మనము ఆచరించాలా,
అవును. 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 అవునాయన.
ధర్మం ప్రకారం చూస్తే గృహస్థ ధర్మాన్ని మనము ఆచరించాలా, ఏ ఒక్కటి కూడా మనం చేయవలసినటువంటి పని మన ముందు పెట్టినాడు ఈ కర్మ చేయాలని, ఇది కూడా ధర్మంగా ఆచరించమనే కదా మనకు ముందు పెట్టినాడు.
అవును. అవునండి.
కాబట్టి
అవును.
ఇప్పుడు మనం ప్రమాణం చేసింది కూడా ఆ ధర్మంలో భాగమే, అందులో భాగమే ప్రమాణం చేసినాము.
అవునండి. అవును.
అప్పుడు ఆ ధర్మాన్ని ఎలా తప్పుతాము?
అవునాయన.
మరము అని చెప్పేసి అని ప్రమాణం చేసి పొంది నిరంతరం సాధన చేస్తామని జరిగింది. కాబట్టి ఇప్పుడు ధర్మాన్ని తప్పకూడదు అంటే అది తప్పకూడదు, ఇవి తప్పకూడదు, నేనేం చేయాలా
అవునండి. అవునాయన.
అని గృహస్థుడు తాను తనంతట తానుగా ప్రశ్నించుకుంటే అప్పుడు దొరుకుతాయి సమాధానాలు,
అవునాయన. అవునాయన.
అప్పుడు వస్తాయి ప్రతి ఒక్కదాన్ని.
అవునాయన.
ఇప్పుడు గృహస్థుడు మొన్న మనం మాట్లాడుకున్నప్పుడు అదే ఇది బ్రహ్మచర్యము, సన్యాసము, వానప్రస్థము
అవును. అవును.
మాట్లాడుకున్నాము.
ఆ! గృహస్థాశ్రమం అది. ఆ! అవునండి. అవును.
ఇప్పుడు మనము గృహస్థులము, గృహస్థుడుగానే ఆలోచన చేయాల. గృహస్థ ధర్మాన్ని మనము ఇది పాటిస్తూనే
అవునాయన. అవును.
నన్ను నేను ఎలా తెలుసుకోవాలా, నా గమ్యాన్ని నేను ఎలా చేరాలా నన్ను అనేది నాకు ఇప్పుడు అన్ని అవకాశాలు ఇచ్చినాడు.
అవునాయన.
ఇది చేయమని ఇచ్చినాడు, అది చేయమని ఇచ్చినాడు, మొత్తం నా ముందరనే పెట్టినాడు.
అవును. అవును.
కాబట్టి నేను ఏం చేయాలన్నది ఇప్పుడు ఆ జ్ఞానం తోటితో,
అవును.
గురు అనుగ్రహంతో, గురు యొక్క సహాయ సహకారాలతో మనం ఈనాడు నడుచుకోగలము. అన్ని ఇచ్చున్నాడు కదా, ఇప్పుడు నేనే కదా వినియోగించుకోవాల్సింది, ఎలా ఏది ఎలా చేయాలనేది
అవునవును. అవునవును.
గృహస్థుడు ఆలోచన చేయాలి.
అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు ఈ కాలంలో ఏం జరుగుతుందంటే, అక్కడ ఈ గృహస్థుడు పోయి బ్రహ్మచారి దగ్గరికి పోతే ఆ ఆలోచనలు వచ్చేస్తాయి, ఈ గృహస్థుడు పోయి సన్యాసి దగ్గరికి పోతే ఆ ఆలోచనలు వచ్చేస్తాయి.
అవును. అవునవును. ఆ!
ఆ ధర్మాలు, ఆ ఆచారాలు, ఆ నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది.
అవును. అవును.
వానప్రస్థుడి దగ్గరికి పోతాడు, అవి తెచ్చుకుంటాడు.
అవును.
అంటే జీవుడు మనసు ఈ ఇంతసేపు చెప్పుకున్నట్టుగా ఆ మనసు సాకార రూపాలకు పంపించేస్తే అదంతా తీసుకుని వెళ్ళిపోతుంది.
అవును. అవును.
అంటే ఇక్కడ నికరంగా లేము భక్తి మార్గంలో, ఒకటి నమ్ముకొని స్థిరంగా లేము,
అవును. అవును.
పలు రకాలుగా పరిగెత్తేసినట్టుగా ఇక్కడ కూడా ఏం చేస్తాడంటే జ్ఞాన మార్గంలోకి వచ్చినాక ఒక గృహస్థుడు అనేవాడు ఇన్ని ధర్మాలు లేకపోతే తన స్వధర్మాన్ని మర్చిపోతాడు.
అవును. అవును. అవునైనా.
తన స్వధర్మం ఏంది? గృహస్థ ధర్మం.
అవునైనా.
గృహస్థ ధర్మాన్ని వదిలేసి ఇప్పుడు బ్రహ్మచర్య ధర్మాన్ని, సన్యాస ధర్మాన్ని, వానప్రస్థ ధర్మాన్ని పట్టుకుంటే తన స్వధర్మం ఏం కావాలా?
అవునైనా.
ఇప్పుడు అదే మనము ఇట్లా ఇబ్బంది పడతా ఉండేది.
అవునైనా.
ఇబ్బంది పడతా ఉండేది ఏంది? ఇప్పుడు ఆ మనసే,
అవునైనా.
ఆ మనసే దానికి లోనయ్యి దానికి ఆకర్షింపబడి దానికి అది మంచిదే కదా అంటే వాటికి అలవాటు పడి జారిపోతా ఉంది.
అవునైనా.
అట్లా వెళ్ళి లోనైనప్పుడు తన ధర్మాన్ని తను మర్చిపోతున్నాడు. అది అక్కడ వస్తూ ఉండేది.
అవునైనా.
మన గృహస్థ ధర్మం ఇది చెప్పలేదు కదా అని తనకు రాలా.
అవునైనా.
ఇప్పుడు గృహస్థుడు అట్లా వెళ్ళినా
అవునైనా.
ఇప్పుడు అందులో ఉండేవాడు గృహస్థం లేకొస్తే ఎలా ఉంటుంది?
అవునైనా.
ఒక బ్రహ్మచర్యం పాటించేవాడు గృహస్థ ధర్మం లేక వచ్చినాడు అనుకో,
అవును. అవునైనా.
అప్పుడు ఇది అంటుకుంటుంది కదా తనకే,
అవును. ఆ ధర్మం మర్చిపోతున్నాడు.
ఆ ధర్మాన్ని మర్చిపోతాడు.
అవునవును.
ఇప్పుడు సన్యాసి అనేవాడు గృహస్థుడితో కలిస్తే ఆ ధర్మాన్ని మర్చిపోతాడు.
అవునవును.
వానప్రస్థుడు గృహస్థుడితో కలిస్తే అది మర్చిపోతాడు.
అవునవును.
అందుకు మనకు మొట్టమొదటి ఏం చెప్పి బ్రహ్మచర్యం పాటించేవాడితో బ్రహ్మచర్యం అది ఉండాలనుకున్నాడే కలవాలి పోయి.
అవునవును. అవును.
బ్రహ్మచర్య ధర్మాన్ని ఎక్కడ ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నారో బ్రహ్మచారిగా ఉండాలనుకున్నాడు ఆ మార్గంలోనే ప్రయాణం చేయాలి. అటువంటి ఎవరైతే అనుసరిస్తున్నారో వాళ్ళనే పట్టుకోవాలి.
అవునవును.
అప్పుడు వేరే ధర్మాన్ని తాను పాటించడు కాబట్టి, స్వధర్మాన్ని పాటిస్తాడు కాబట్టి అక్కడ నిలదొక్కోగలుగుతాడు.
అవును. అవును.
ఇప్పుడు సన్యాసి ధర్మం అయినా కూడా అంతే.
అవును.
సన్యాసిగా ఉన్నాడా, సన్యాస ధర్మం మార్గం ఉందా, ఆ ఆశ్రమం ఉందా?
అవును.
ఇప్పుడు మనం సన్యాసం స్వీకరించాలంటే మనమే సన్యాసిగా పోయి అక్కడ చేరాలి. నేను ఈ ధర్మాన్ని.
అవునవును.
వానప్రస్థంలోనూ అంతే.
అవును.
ఇప్పుడు గృహస్థుడు పోయి బ్రహ్మచారి ఆశ్రమంలో చేరితే అప్పుడు పరిస్థితి ఏమి?
అవును.
ధర్మం తప్పిందా?
అవును. అవును. ఇక్కడ భార్య బిడ్డలు ఇదంతా వదిలేసి అక్కడికి పోతే ఇది ధర్మం తప్పేసి ధర్మం తప్పినట్టు.
ధర్మం తప్పిపోతుంది.
అవునవును.
ఇప్పుడు సన్యాసంలోకి పోయినా ధర్మం తప్పిపోతుంది.
అవునవును.
గృహస్థుడు ఏ ధర్మాన్ని ఆచరించాలనుకున్నాడో, ఏ ధర్మాన్ని పాటించాలనుకున్నాడో దానికి తగినోడు దానిలోకే పోవాలి.
అవును.
అప్పుడు కరెక్ట్గా నిలదొక్కుంటాడు, తన ప్రయాణం సవ్యంగా జరుగుతుంది.
అవును. అవునవును.
వాళ్ళు వచ్చి వీళ్ళల్లోనూ, వీళ్ళు వచ్చి వాళ్ళల్లోనూ కలిసిపోతే ఎలా జరుగుతుంది అది?
అవును. అవునవును.
మనసు ఊరికే ఉంటుందా?
ఉండదు.
మనసు స్థిరంగా లేదు కాబట్టి వీటికన్నిటికీ చెల్లింపబడి
అవును.
పెడదారులు పట్టిపోతుంది.
అవునవును.
అందుకు అక్కడ సవ్యంగా ఏ ధర్మాన్ని ఆచరించాలనుకున్నాడో ఆ ధర్మాన్ని కరెక్ట్గా పట్టుకోవాలి.
అవును.
అప్పుడు అది సవ్యంగా జరుగుతుంది అది.
అవునవును.
అందుకు అక్కడ కూడా మనము ఈ మనసును మనమే ఇబ్బంది పెడతా ఉండేది.
అవును.
అందుకు ఇప్పుడు వాళ్ళు ఏం చూపించినారు అంటే, ముందు మనం మాట్లాడుకున్నట్టుగా
అవును.
వాళ్ళకి గృహస్థ ధర్మం లేదు కాబట్టి వాళ్ళు ఏకాంత సమయాన్ని ఎక్కడైనా వినియోగించుకోవచ్చు.
అవును. అవునవును. అవును.
ఇప్పుడు వాళ్ళని చూసి మనం వాతలు వేసుకుంటే బయట పోవాలా, అక్కడికి పోవాలా, ఇక్కడికి పోవాలంటే అప్పుడు మనం ఎట్లా పోయేది?
అవును. అవునవును.
కాబట్టి వాళ్ళకు ఉండింది, వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ఉండగలుగుతారు, వెళ్ళగలుగుతారు.
అవును.
ఎందుకంటే ఈ బాధ్యతలు ఇవన్నీ
అవును.
నిరంతరం కర్మ మనం ఇక్కడ చేస్తున్నాం కదా. ఒక గృహస్థుడు ఏమేం చేయాలో, ఇంతమందిని ఇతను నమ్ముకున్నాడు, ఇతను నమ్ముకొని వాళ్ళందరూ ఉండారు, ఒకరికి ఒకరికి అవినాభావ సంబంధం ఉంది.
అవును. అవును.
ఇవన్నీ కాదనుకొని తను ఎలా ఇంకొక దానికి పోగలుగుతాడు?
అవునవును.
వాళ్ళకి అవకాశం ఉంది, వెళ్ళగలుగుతారు, సింగిల్ కాబట్టి.
అవును.
మనకు ఆ పరిస్థితి లేదు కాబట్టి మనమే మనకి ఏకాంత సమయం ఎలా, ఏకాంత స్థలం ఏంది అనేది మనమే ఆలోచన చేసుకుని మనమే తయారు చేసుకోవాలి.
అవును. అవును.
వాళ్ళు వెళ్ళినారు కదా మనం వెళ్ళినామంటే మన ధర్మము స్వధర్మం దెబ్బతింటుంది.
ఇబ్బంది పడదు. అవును. అవును.
ఇది అందుకే విచారణ అనేది అవసరం మనకి.
అవునవును.
ఏది ఎలా చేయాలనేది మాట్లాడుకునేదానికి,
అవునవును.
లేకుంటే మనమయ్యే ఫెయిల్ అవుతాం.
అవును. మనం ధర్మం తప్పినోళ్ళం.
ఎందుకంటే
ధర్మం తప్పినోళ్ళు.
ధర్మాన్ని తప్ప అవునేనా? చెప్పండి.
అదే మనము ధర్మాన్ని తప్పినోళ్ళం అయిపోతాము.
మనకు తెలియకనే జరిగిపోతుంది అది.
అవునవును.
ఇక్కడ తెలియనట్టే ఉంటుంది అది.
అవును.
మనం కరెక్ట్గానే ఉన్నాం అనిపిస్తుంది అది.
అవును.
తెలియనట్టే జరిగిపోతుంది.
అవునవును.
అందుకు మన ముందు ఈ ఒక్క గురుదేవులు ఈ ఒక సత్సంగం అనేది మన ముందు పెట్టి ప్రతి విషయాన్ని సంగ్రహంగా ప్రతి ఒక్కరూ కూడా
అవును. అవును. అవును.
దీన్ని విచారించుకున్నామంటే మనం ఎలా మెలగాల
అవును.
అనేది ప్రతి ఒక్కటి తెలియపడుతుంది.
అవునవును.
జీవభావంలో నుంచి ఆత్మభావంలోకి రావాలంటే ఏదేది ఎలా చేయగలిగితే మనము కంప్లీట్ గా దీన్ని క్లియర్ చేసుకొని పోగలుగుతామని.
అవును నాయనా.
లేకుంటే ఎక్కడెక్కడ తగులుకునేస్తాం.
అవును నాయనా.
చెప్పండి నేను.
నాయనా. అదే ఇందాక బాగా విషయం బాగా అర్థమైంది. అది మనకు అనుమానాలు ఉండేటన్ని తీరిపోయి ఇప్పుడు కరెక్ట్‌గా ఎట్లా ఏమనేది ఇందాక తెలియజేశారు నాయన. చాలా సంతోషం నాయన.
మంచిది.
నమస్కారం.
నమస్కారం.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.